హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈ సీజన్లో మాత్రమే దొరికే తాటిపండుతో taati idly ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. చూస్తారు కదా ఎంత బాగా వచ్చాయని. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఇది పక్కా కొలతలతో అయితే idly ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. అలాగే తాటిపండు నుంచి గుజ్జుని ఎలా సెపరేట్ చేసుకోవాలో నేను వీడియోలో కూడా ఫుల్గా చూపించేస్తాను. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా సింపుల్ అండి. ఈ సీజన్ వచ్చిందంటే చాలండి, నేను తాటిపండుతో రకరకాల వంటకాలు చేసుకుని అయితే తింటామాట. గారెలు, బూర్లు, రొట్టె, అలాగే idly కూడా వేసుకుని తింటామన్నమాట. చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో తప్పకుండా తినవలసిన పండు మాట ఇది. చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని ఫుల్ ప్రిపరేషన్ ఏంటో చూసేయండి. ముందుగా ఒక పెద్ద తాటికాయనైతే ఊరి నుంచి మా తమ్ముడు పంపించాడండి మా వదినతోని. చూసారు కదా ఎంత బాగుందని. చాలా పెద్ద కాయ అండి, చాలా బాగుందన్నమాట. బాగా ముగ్గిపోయింది. దీన్ని బాగా ఇలాగ కింద నేలనేసుకుని గట్టిగా కొట్టుకుంటే మనకి ఈజీగా దానిపైన ఉన్న ముసుగు కూడా ఈజీగా ఊడిపోద్ది అన్నమాట. ముసుగునైతే కొట్టాలండి, ఒక రెండు సార్లు నేలనేసి కొడితే మనకి ఈజీగా ముసుగు అనేది ఊడిపోతుంది అన్నమాట. చూసారు కదా, మనకి బాగా ముగ్గి ఉండడం వల్ల ఈ కాయ ఇలా కొట్టుకోవడం వల్ల మనకి ఈజీగా పైన ఉన్న తొక్క అనేది ఈజీగా వస్తుంది. మనం పేస్ట్ని తీసుకోవడానికి కూడా మెత్తగా నలుగుతుంది అన్నమాట. ఇది మనం ముందుగా ఇది ఒలిచేసుకున్నాక వాటర్తో తడి చేసుకుంటూ బాగా పిసుక్కోవాలన్నమాట దీన్ని. అప్పుడే మనకి గుజ్జు అనేది బాగా వస్తుందండి. చూసారు కదా పండు ఎంత బాగా ముగ్గిపోయిందోని, చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు ఒక్కొక్క టెంకను కూడా ఇలా సెపరేట్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. బాగా ముగ్గిన పండు కాబట్టి ఈజీగా తొక్క అనేది వస్తుంది అన్నమాట. అదే గట్టిగా ఉండి అయితే అసలు రావన్నమాట. చూస్తారు కదండి ఎంత ఈజీగా తొక్క అయితే వచ్చేసిందని. ఇలా అంతా తీసేసుకున్నాక మనం వాటర్ తీసుకున్నాం కదండి, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా దీనిపైన చల్లుకుంటూ ఇలాగా పిసుక్కుంటూ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి దీంట్లో ఉన్న గుజ్జంతా మనకి ఈజీగా వస్తుంది. చూసారు కదండి, ఇలా చల్లుకుంటూ ఇలా చేసుకోవాలి. ఇలా అన్ని టెంకల్ని కూడా చేసేసుకుని మనం రెడీగా పెట్టుకుంటే ఒక్కొక్కటిగా ఈజీగా తీసేసుకోవచ్చండి గుజ్జు అయితేని. ఇప్పుడు దీన్ని తీసేసుకుని ఇప్పుడు గిన్నె పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ గిన్నెలో అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఇలా పెట్టేసుకున్నాక మిగతా రెండు టెంకలు ఉన్నాయి కదండి, అవి కూడా పైన తొక్కను తీసేసుకుని అన్నీ కూడా ఇలా పిసికేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇటువంటిది అన్నం వార్చే ఇలా కన్నాలు ఉండేది ఉంటే దీంతో అయితే గుజ్జు తీసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. నేను ఒక బేసిన్లో దీన్ని బోర్లించి పెట్టుకుని దానిపైన టెంకను పెట్టుకుని అయితే ఈజీగా గుజ్జు అయితే తీసేసుకుంటాను. చూడండి, చూస్తే మీకే అర్థమైపోతుంది. చూస్తారు కదండి, ఇలాగ మనం పెట్టుకున్నాక టెంకను పైన పెట్టి ఇలాగా రౌండ్గా అనుకుంటూ ఇలా చేస్తూ ఉంటే మనకి ఈజీగా గుజ్జు అనేది కిందకి పడిపోతుందన్నమాట. పైన ఉన్న పీచు ఇవేమి కూడా మనకి గుజ్జులో పడకుండా ఉంటాయన్నమాట ఇలా చేయడం వల్ల. చూసారు కదండి, చూపిస్తాను ఒకసారి. ఇలా పడిపోతుంది అన్నమాట గుజ్జు, మనకి పీచు అనేది కూడా పడకుండా ఉంటుంది అన్నమాట ఇలా చేయడం వల్ల. ఇదే కాదండి, మీ దగ్గర ఉల్లిపాయలు కోరుకునేది కూడా ఉంటే దాంతో కూడా మనం గుజ్జుని తీసుకోవచ్చు అన్నమాట. నేను ఇలా మూడు టెంకలు కూడా తీసేసుకున్నానండి. చూసారు కదా, ఇలా తెల్లగా అవ్వేలాగా టెంక అంతా కూడా ఇలా తెల్లగా వచ్చేసేలాగా చేసుకోవాలన్నమాట. మూడు కూడా తీసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుని గుజ్జు అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత వచ్చిందని. చూసారు కదండి, ఒక కాయకైతే చాలా ఎక్కువగా వచ్చిందన్నమాట పెద్ద కాయ వల్ల. అదే చిన్న కాయ అయితే తక్కువగా వస్తాయి. ఇంకా దాన్ని లోపల ఉన్నది కూడా తీసేసుకుని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇది మనకి స్వీట్ తక్కువగా ఉంటే స్వీట్ కూడా వేసుకోవాలి కదండి. నేను బెల్లం కూడా కొలత అయితే చూపిస్తాను. మనం ఏ బౌల్తో కొలుచుకుంటున్నామో అదే బౌల్తో అన్నీ కొలుచుకోవాలన్నమాట. చూడండి, నేను తీసుకున్న పేస్ట్ని కూడా ఇలాగా కొలత వేసి చూపిస్తున్నాను. ఈ గుజ్జుని ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. నాకైతే బౌల్ నిండుగా వచ్చిందండి ఈ గుజ్జు అయితేని. చూసారు కదా, ఇలాగ అంతా కూడా తీసేసుకుని కొలత అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు బౌల్ నిండుగా వచ్చింది కదండి, ఇది మళ్ళీ అందులోకి వేసేసుకుని బేసన్లోకి మనం బెల్లం అలాగే ఇడ్లీ నూకతో అయితే చేసుకుంటున్నామండి. ఇడ్లీలు కాబట్టి ఇడ్లీ నూకతో చేసుకోవాలి, చాలా బాగా వస్తాయి. వరి నూకతో కూడా చేసుకోవచ్చండి, అవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. వరి నూక సన్నగా ఉండే నూకతో చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇందులోకి నేను అరకప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. నేను పేస్ట్ని దేంతో కొలుచుకున్నానో దాంతో అయితేనే వేసుకున్నాను అనమాట. అలాగే ముందుగా ఒక అరకప్పు ఇడ్లీ నూక కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుని చూడాలన్నమాట. ముందు మనం బెల్లం వేసాం కదండి, అదంతా పేస్ట్లో మిక్స్ అయ్యేలాగా ఇలా బాగా కలుపుకొని అప్పుడు మనం తీసుకున్న ఇడ్లీ నూకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే మనకి దాని క్వాంటిటీ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, అరకప్పు తీసుకున్నాం కదా, అరకప్పు నూకనైతే కలుపుకుంటున్నాం అన్నమాట మనం ముందుగాని. మనకి ఇది కొలత అనేది అంత అంచనాగా తెలియదండి, మనకి తక్కువ ఎక్కువ అన్నది మనం కలుపుకుంటే మన చేతికి తెలిసిపోతుందన్నమాట. కానీ నేను కరెక్ట్గా చెప్తానండి, ఇందులో కొలత అయితేనే ఆ కొలత ప్రకారంగా చేసుకుంటే మీకు ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. అదే పిండితో రొట్టె కూడా వేసేసుకుంటే చాలా బాగా వస్తుందండి. అయితే మనం అరకప్పు ఇడ్లీ నూక వేసాం కదండి, ఇంకా మనకి గుజ్జు ఇంకా పలచగానే కనబడుతుందన్నమాట. అయితే సరిపోలేదు. ఇంకా ఇందులోకి ఇంకొక పావు కప్పు ఇడ్లీ నూక వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మీకు పూర్తి కొలత అయితే ముప్పావు కప్పు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇందులోకి మనం ఇడ్లీ నూక వేస్తున్నాం కాబట్టి ఇడ్లీ నూక మనకి డబల్ అవుతుంది కదండి ఉబ్బి, కాబట్టి మనం ముప్పావు కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. నేను కరెక్ట్ కొలత చెప్తున్నానండి. ఈ విధంగా వేసుకొని ఇడ్లీలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి.
ఇలా ఇంకో పావు కప్పు తీసుకుని అది కూడా కలిపేసుకున్నాను. ఇలా ముప్పావు కప్పు అయ్యింది మాట నాకు. ఇలా కలుపుకుంటే మనకి మరీ గట్టిగా అవ్వకూడదు, అలాగని మరీ లూజ్గా కూడా ఉండకూడదు అన్నమాట. మన ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అదే విధంగా ఉండాలండి, కొంచెం లూజ్గాని. అప్పుడే మనకి ఇడ్లీలు బాగా పొంగుతూ చాలా స్మూత్గా తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, ఇలాగ అంతా కూడా కలిపేసుకుంటే మనకి పిండి అనేది అంచనా తెలిసిపోతుంది. చూసారు కదండి, మన ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అదే విధంగా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచేసుకుంటే మనకి ఇడ్లీ నూక అది బాగా ఉబ్బి మనం వేసిన నూక గుజ్జులోకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకున్నాక ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని, నా దగ్గర అయితే ఇటువంటి ఇడ్లీ పాత్ర ఉందండి, తీసుకుని ఇందులోకి నేను కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. మనం ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అదే విధంగా వాటర్ వేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ వేసుకుని అన్నిటికి కూడా ఇలాగ ఆయిల్ అప్లై అప్లై చేసేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా ఆయిల్ రాయడం వల్ల మనకి ఈజీగా ఇడ్లీలు అనేవి ఊడిపోయి వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదండి, ఇలాగ ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి అన్ని ప్లేట్లకి కూడాని. నేను నాలుగు ప్లేట్లతో వేసుకుంటున్నానండి. నాలుగు ప్లేట్లకి కూడా ఇలాగా ఆయిల్ అయితే రాసేసుకున్నాను. రాసేసుకుని ఇవన్నీ పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈ లోపు మనం తయారు చేసుకున్న పిండి బాగా ఉబ్బి ఇడ్లీ నూక బాగా పొంగడం వల్ల మనకి ఇడ్లీలు ఉడికించేటప్పుడు ఈజీగా ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదండి ఎంత బాగా పొంగిందోని. ఇప్పుడు ఒక స్పూన్తో ఒక్కొక్క ఇడ్లీ ప్లేట్ని తీసుకుని ఒక్కొక్క రెండు స్పూన్లు చొప్పున ఇడ్లీ ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకుని వేసేసుకుంటే మనకి ఇడ్లీలు పొంగుతూ చాలా మెత్తగా వస్తాయన్నమాట. చూసారు కదండి, ఇలాగా ఇడ్లీ ప్లేట్లలో రెండే స్పూన్లు చొప్పున వేసుకుంటే మనకి కరెక్ట్గా ఇడ్లీ అనేది బాగా వస్తుంది. చూసారు కదండి, లూజ్ అనేది ఇలా ఉండాలన్నమాట. నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా వేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇలా అన్నీ కూడా అన్ని ప్లేట్లు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇడ్లీ పాత్రలోకి అయితే పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టి ఒక పావు గంట సేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించడం వల్ల మనకి బాగా ఉడుకుతాయండి, పొంగుతాయి అన్నమాట ఇవి. చూసారు కదా, ఇలాగ అన్నీ కూడా వేసేసుకుని ఇడ్లీ పాత్రలోకి అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, కష్టం కూడా అనిపించదు, చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఈ సీజన్లో తప్పకుండా తినవలసిన ఫ్రూట్ ఇది. ఇలా అన్ని ఇడ్లీ ప్లేట్లలో కూడా రెండే స్పూన్లు చొప్పున వేసేసుకుని అన్నీ కూడా ఇడ్లీ పాత్రలోకి పెట్టేసుకున్నాక మూత పెట్టి స్టవ్ వెలిగించేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఇవి మనం తక్కువ తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే ఈ ఇడ్లీలు బాగా పొంగుతాయి అన్నమాట. పొంగి బాగా ఉబ్బినట్టు వస్తాయండి. అందుకే మనం తక్కువగా వేసుకోవాలి రెండు స్పూన్లంతా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుని ఒక పావు గంట సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే పావు గంటలో మనకి ఇడ్లీ అనేది బాగా రెడీ అయిపోతాయి అన్నమాట.
ఇప్పుడు పావుగంట తర్వాత చూపిస్తున్నానండి. ఇడ్లీని నొక్కి చూస్తే గట్టిగా మన చేతికి ఏమీ అంటుకోకుండా వస్తే మనకి ఇడ్లీ బాగా ఉడికిపోయిందని అర్థం అన్నమాట. చూసారు కదండి, చేతికి కూడా ఏమి అంటుకోలేదు. ఇలా గట్టిగా అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. చాలా మెత్తగా ఉంటాయండి తినడానికి అయితేని, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా మూత పెట్టేసి స్టవ్ అయితే ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసాక ఒక పది నిమిషాలు పావు గంట సేపు బాగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారిపోయాక పావు గంట తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇడ్లీలు చల్లారిపోయి ఉంటాయన్నమాట. ఈ టైంలో మనం చేత్తో తీసుకున్న ఈజీగా వచ్చేస్తాయి, లేదా స్పూన్తో తీసుకున్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఇలా చేత్తో తీసి చూపిస్తున్నాను నేను. మనం ప్లేట్లకి ఆయిల్ రాసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో ఇడ్లీ అయితేని. ఇవన్నీ కూడా నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా అన్ని ఇడ్లీలు కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాక ఇవి ఎలా ఉడికాయో ఏంటో నేను విరిచి అయితే చూపిస్తానండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా మనం taati idly అయితే రెడీ చేసుకోవచ్చు. వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.